ఏందన్నా ఈ టీవీ నలుగురు పట్టుకొని మోస్తున్నారు, అసలు దీని సైజ్ ఎంత, ప్రైస్ ఎంత అన్నా?
నలుగురు కాదన్న, ఎనిమిది మంది మోసే టీవీలు మన దగ్గర ఉంది, పెద్ద టీవీలు మన దగ్గర ఉంది, ఎయిట్ కే టీవీస్ మన దగ్గర ఉంది.
ఓకే
ఏమేమి టీవీలు ఉందో మంచి ఆఫర్తో నేను చెప్తారండి. Make in India, make in India, make in India. So T V మీరు పగిలినా సరే, పగల కొట్టినా సరే ఫిఫ్టీ పర్సెంట్ క్లెయిమేజ్ ఇచ్చే కంపెనీ మన Sanyo company. So eleven thousand five hundred రూపీస్కి మనం టెన్ కాంబో ఇస్తున్నాం. టెన్ కాంబోలో హోమ్ థియేటర్ వస్తుంది, కెటిల్ వస్తుంది, స్మార్ట్ వాచ్ వస్తుంది, మెన్స్ ట్రిమ్మర్ వస్తుంది, ఒక మినీ జ్యూసర్ వస్తుంది మనకు. ఇలా టెన్ కాంబో మనం తీసుకోవచ్చు లెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి. లేదు సార్ నాకు ఈ సౌండ్ బార్ ఇచ్చానంటే ఈ బ్యూటిఫుల్ సౌండ్ బార్ మీకు ఫ్రీ చేస్తాను లెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కే మీకు ఆఫర్ ఇచ్చేస్తాను. లేదు సార్ నాకు టాల్ స్పీకర్ కావాలంటే ఈ టాల్ స్పీకర్ తీసుకోవచ్చు, డీజే స్పీకర్ సూపర్ సౌండ్ ఉంటుంది. యాక్చువల్లీ సో కూలర్స్ తీసుకుంటే మనకు స్టార్టింగ్ ప్రైస్ మీకు టూ ట్రిపుల్ నైన్ నుంచి మనకు ఉంటుంది.
ఓకే హాయ్ అన్న. సో మన శానియో టీవీ స్టోర్లో వీడియోస్ చేసి చాలా రోజులు అవుతుంది.
ఆయన
సో మీరు ఎవ్రీ ఫెస్టివల్ కూడా ఆఫర్స్ పెడుతుంటారు. సో ఇప్పుడు మనకు సమ్మర్ వస్తుంది కదా, సో నేను మీ స్టోర్కి వచ్చి చూడగానే ఇక్కడ మనకైతే చాలా కూలర్స్ అయితే కనిపిస్తున్నాయి. ఈ కూలర్స్ చూడగానే అర్థమైంది మీరు ఇప్పుడు ఈ సమ్మర్కి అయితే కూలర్స్ ఆఫర్ పెడుతున్నారు అని అయితే. సో ఇప్పుడు మనకి ఏ టీవీకి ఏ కూలర్ ఇస్తున్నారు, అలాగే ఏమేమి ఆఫర్ పెడుతున్నారు ఒకసారి మాకు చెప్తారా? ఈ సమ్మర్ ఆఫర్స్ ఏమున్నాయో?
తప్పకుండా చెప్తానా. Sanyo make in India, make in India, make in India. So completely మీకు ఇండియన్ రికగ్నైజ్డ్ బ్రాండ్ మనది. హండ్రెడ్ పర్సెంట్ మనకు నోయిడా మ్యానుఫ్యాక్చరింగ్ ప్రొడక్ట్ మనది. One plus four years warranty ఉంటుంది. ఫిఫ్టీ పర్సెంట్ మీకు స్క్రీన్ డ్యామేజ్ వారంటీ కూడా ఉంటుంది. ఇలాంటి వారంటీ మార్కెట్లో ఎవరు కూడా ఇవ్వరు. సో మనము ఇప్పుడు ఇంచుమించి త్రీ ఇయర్స్ కంప్లీట్ చేసి చిక్కడపల్లి నుంచి మనం నల్లకుంట కూడా మనం ఒక బిగ్ షోరూమ్ మనం పెట్టాం. మనం చిక్కడపల్లి కూడా మీకు స్టోర్ ఉంది. అదే కాకుండా మీకు ఆల్ ఇండియా డెలివరీ కూడా మనకు ఉంది. సో ఇప్పుడు మనం సమ్మర్ లో మనం చూసుకుంటే ఒక బ్యూటిఫుల్ మీకు ఎయిర్ కూలర్స్ ఆఫర్స్ మనం పెట్టాం. అదే కాకుండా ఒక బ్యూటిఫుల్ ఏసీ ఆఫర్ పెట్టాం, ఏసీ మేళా కూడా పెట్టాం. అదే కాకుండా బిగ్ సైజ్ టీవీ తీసుకుంటే మీకు eighty five inches, seventy five inches, sixty five inches ఒక సూపర్ పైన ప్రైస్ మనం తీసుకొచ్చాం. సో ఈ ఆఫర్ మీరు ఏం మాత్రం కూడా మిస్ చేసుకోకండి. సో తప్పకుండా మీరు ఈ సమ్మర్ ఆఫర్ లో హండ్రెడ్ పర్సెంట్ మీరు లీనం అయిపోయి తీసుకోండి. సో మంచి మంచి ఆఫర్స్ ఉంది, ఏ మాత్రం కూడా స్కిప్ చేయకుండా మీరు మనం ఆఫర్ లోపల మనం వెళ్ళిపోదాం, మనం చూసాం. మనం మన నల్లకుంట షోరూమ్ మీకు శంకర్పట్ నుంచి కొంచెం ముందుకు వస్తే మీకు మార్కెట్ ఉంటుంది. మార్కెట్ నుంచి కొంచెం మీరు ముందుకు వస్తే మీకు శ్రీ సంపద అపార్ట్మెంట్స్ కింద మనకు లొకేట్ అయి ఉంటుంది. మీరు హండ్రెడ్ పర్సెంట్ లొకేషన్ మ్యాప్ అనేది పెడితే మీకు తప్పకుండా లొకేషన్ మ్యాప్ కూడా పెడతాం. సో మీకు ఇక్కడ బిగ్ షోరూమ్ ఓపెన్ చేశాం. సో మన కన్సూమర్ కోసం మీకు మంచి పార్కింగ్ ఫెసిలిటీస్ మనం ఓపెన్ చేశాం. తప్పకుండా మీరు విజిట్ తీసుకోండి. ఈసారి మీకు మంచి ఆఫర్స్ మనకి ఇస్తున్నాను, ఏ మాత్రం కూడా స్కిప్ చేయకుండా మీరు తీసుకోండి. సో అన్నిటికంటే ముఖ్యమైన విషయం, నేను ఇప్పుడు టేప్ పట్టుకున్నాను. ఎందుకు పట్టుకున్నానంటే మార్కెట్లో మీకు దొంగలు వెధవలు మీకు ఒక పెద్ద మూటగా తయారైపోయి మీకు సైజెస్ మొత్తం రాంగ్ చెప్తా అమ్ముతున్నారు. ఫార్టీకి ఫార్టీ త్రీ అంటారు, ఫార్టీ త్రీకి ఫార్టీ సిక్స్ అంటారు, ఫిఫ్టీ ఫైవ్కి సిక్స్టీ అంటారు, గాడిద గుర్రం అంటారు మొత్తం.
ఇది నక్క అంటే దాన్ని కుక్క అంటారు, కుక్క అంటే నక్క అంటారు. So it's hundred percent wrong అండి. అదే కాకుండా వాళ్ళు కాపీ బ్రాండ్ అమ్ముతున్నారు. సో ఎక్కడ కూడా వాళ్ళకు ఒక బ్రాండ్ రికగ్నైజ్ లేకుండా పెద్ద పెద్ద కంపెనీ వాళ్ళు తీసుకొచ్చి నేమ్ స్టిక్కరింగ్ పెట్టుకుని అమ్ముతున్నారు. అది ఏ మాత్రం కూడా కరెక్ట్ కాదు. అది పబ్లిక్ డబ్బులు మొత్తం హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు మొత్తం వాళ్ళు వాళ్ళ పాకెట్ నుంచి వాళ్ళు మొత్తం ఒక పిక్ పాకెట్ తీసుకున్నట్టే. సో వాళ్ళ డబ్బులు మొత్తం కూడా వృధా అయినట్టే, నీళ్ళలో పారవచ్చినట్టే. ఏ మాత్రం కూడా డూప్లికేట్ బ్రాండ్ కి మీరు ఏ మాత్రం కూడా మీరు సపోర్ట్ చేయకండి. సో మన బ్రాండ్ ఇండియన్ రికగ్నైజ్ భారతదేశం కంపెనీ మనకు. సో మన భారతదేశంలో మన ఇండియాలో మనం తయారవుతుంది. ఆ వాళ్ళందరూ మొత్తం చైనాలో తీసుకొచ్చి ఆ టీవీలు మూడు వేల రూపాయలు టీవీ ఆరు వేలకు, ఐదు వేల రూపాయలు, పదివేల రూపాయలకు అమ్మి క్యాష్ తీసుకుంటున్నారు. సో మన ఇండియాని మనం మనం బతికిద్దాం మనం. సో మన ఇండియా వాళ్ళకు మనం మనము ఉపాధి కల్పిస్తాం. సో మన product hundred percent Indian recognise brand తో మనము ఒక డ్యూ హ్యూజ్ వారంటీతో మనం తీసుకొచ్చాం. One plus four years warranty మనకు ఉంటుంది. స్క్రీన్ ఇరిగిపోయినా సరే యాభై శాతం డబ్బులు కొడితే మీకు ఆల్టర్నేట్ టీవీ మనకి ఇచ్చే బాధ్యత మన కంపెనీకి ఉంది. మీకు ఆల్ ఇండియా డెలివరీ ఫెసిలిటీ మనకు ఉంది. సో సైజెస్ తీసుకుంటే మీకు సెవెంటీన్ ఇంచెస్ తీసుకుంటే మీకు up to nineteen inches size వరకు మనకు ఉంది. సో ఇప్పుడు చూడండి, ఇప్పుడు నా దగ్గర టేప్ ఉంది, నేను మెజర్మెంట్ చేస్తాను. చూడండి బ్రదర్, ఇది ఫార్టీ త్రీ ఇంచెస్, ఇది ఫార్టీ త్రీ మనకు ఉండాలి. దీన్ని వాళ్ళు ఫార్టీ సిక్స్ అంటారు అనమాట. అది ఏం మాత్రం కూడా మీరు మిస్ చేసుకోకండి. అదే ప్రకారం ఇక్కడ చూడండి, ఇది fifty five inches, fifty five inches పక్కా ఉండాలి, కానీ వాళ్ళు సిక్స్టీ ఇంచెస్ అంటారు. సో ఎక్కడ కూడా మీరు మోసపోవద్దు. సైజ్ మీరు అవసరమైతే ఒక ఇరవై రూపాయలు టైప్ ఉంటే తీసుకెళ్ళి మీరు మెజర్మెంట్ తీసుకోండి. ఒకవేళ మీరు అక్కడ లోకల్ కంపెనీ తీసుకోవాలి, తక్కువ రేట్లో కావాలంటే తీసుకోండి. బట్ మన కంపెనీ మంచి క్వాలిటీ, మంచి ప్రోడక్ట్, మంచి రేటు, మంచి ఆఫర్స్ మనం ఇస్తున్నాం. ఏ మాత్రం కూడా మిస్ చేసుకోకుండా మన ఆఫర్స్కి మీరు ప్లాన్ చేసి చేయండి. సో బేసిక్ సైజ్ తీసుకుంటే మీకు ఇది మీకు సెవెంటీన్ బై నైన్టీన్ అన్న మనకు ఈ టీవీ కేవలం మనం వెయ్యి రూపాయలకి ఇస్తున్నాం.
ఓకే.
వెయ్యి రూపాయలకి మీకు ఎట్లా ఇస్తున్నాం అంటే మనం ఎవరైతే forty three inches Google T V తీసుకుంటారో వాళ్ళకి ఈ టీవీ వెయ్యి రూపాయలకు వస్తుంది. అదే కాకుండా మనకు ఈ స్మార్ట్ ప్రొజెక్టర్ ఎవరైతే ఉందో ఈ స్మార్ట్ ప్రొజెక్టర్ కూడా ఈ ఫోర్ థౌసండ్ రూపీస్ వాల్యూ గల స్మార్ట్ ప్రొజెక్టర్, దీనిలో మీకు Netflix, Amazon Prime, Hotstar, Voot, Zee five అన్ని కూడా చూసుకోవచ్చు, వైఫై కనెక్ట్ చేసుకోవచ్చు. సో మీకు hundred to two hundred inches వరకు మనకు సైజెస్ మనకు ప్రొజెక్టర్ మనం పెట్టుకోవచ్చు. సో ఇంట్లో మీకు టీవీలు ఎరగొడుతున్న బాధలు ఏమైనా ఉంటే వాళ్ళ కోసం, పిల్లల కోసం ఈ యొక్క ప్రొజెక్టర్ పెట్టేయండి. వాళ్ళకు మంచిగా ఆడుకుంటూ పాడుకుంటా వాళ్ళు చూసుకుంటారు. మీకు హండ్రెడ్ పర్సెంట్ యూస్ఫుల్గా ఉంటుంది. ఈ యొక్క ప్రొజెక్టర్ మీకు కేవలం వెయ్యి రూపాయలకి ఇస్తున్నాం, కేవలం వెయ్యి రూపాయలకి ఇస్తున్నాం. అది కూడా forty three inches Google T V ఎవరు తీసుకుంటారో వాళ్ళకు మాత్రమే ఈ ఫెసిలిటీ ఉంటుంది. తప్పకుండా మీరు ఈ ఆఫర్ని మీరు అడిగి మరి తీసుకోండి. కేవలం మార్చ్ ఎండ్ వరకే మీకు ఆఫర్ ఉంటుంది, తప్పకుండా తీసుకోండి. ఇప్పుడు మనం ఒక మెయిన్ సైజ్ లో మనకి వెళ్దాం. థర్టీ ఇంచెస్ మీకు Android smart T V, bezelless model, I P S display మనకు ఉంటుంది, ఇన్ ప్లేన్ స్విచింగ్ మనకు ఉంటుంది, సో కంప్లీట్లీ బిఓఈ ప్యానల్ మనకు ఉంటుంది, కంప్లీట్లీ స్క్రీమింగ్ ఉంటుంది. సో బేసిక్ లో మీకు ఎల్ఈడి టీవీస్ అండ్ హై ఎండ్ లో తీసుకుంటే మీకు ఓఎల్ఈడి ఓఎల్ఈడి టీవీ మీకు డిస్ప్లే టెక్నాలజీ మనకు ఉంటుంది. సో ఈ thirty inches Android smart T V మీకు సెవెన్ ఫోర్ డబల్ నైన్ కి మీకు ఫోర్ కాంబో ఆఫర్ ఇస్తున్నాం. ఈ హార్డ్ డ్రైవ్ ఫ్రీ వస్తుంది, హెచ్డిఎంఐ కేబుల్ ఫ్రీ వస్తుంది, అలాంగ్ విత్ ఒక వాల్ మౌంట్ కిట్ మనకు ఫ్రీ వస్తుంది, అలాంగ్ విత్ ఒక ఇయర్ బడ్స్ మనకు ఫ్రీ వస్తుంది. సో ఇవన్నీ కూడా మనకు సెవెన్ ఫోర్ డబల్ నైన్ కి మనం ఇస్తున్నాం. సో ఏ మాత్రం కూడా డూప్లికేట్ టీవీ తీసుకోవద్దు, బ్రాండ్ బ్రాండ్ ప్రొడక్ట్ తీసుకుంటే లైఫ్ ఉంటుంది, ప్లస్ మీకు ఫిజికల్ డ్యామేజ్ వారంటీ మనకు ఉంటుంది.
ఇవన్నీ కూడా మీకు కలిసి వస్తుంది. ఏ మాత్రం కూడా డూప్లికేట్ టీవీ తీసుకొని మీకు డబ్బులు వృధా చేసుకోకండి. So thirteen inches Android smart టీవీలో మన దగ్గర ఓఎల్ఈడి డిస్ప్లే మనకు ఉంది. ఐపీఎస్ డిస్ప్లే మనకు completely thousand eighty and nineteen twenty high resolution మనకు ఉంటుంది. స్మార్ట్ యూట్యూబ్ మీకు హాట్ స్టార్ అలాంగ్ విత్ మీకు మీరాకా స్క్రీన్ మిరరింగ్ ఇవన్నీ కూడా మనకు పనిచేస్తుంది మనకు. సో ఈ టీవీ తీసుకుంటే మీకు ఒక బ్యూటిఫుల్ మీకు మినీ కూలర్ మనకు ట్వంటీ ఫైవ్ లీటర్స్ కూలర్ మనకు ఫ్రీ వస్తుంది. Ten thousand five hundred rupees మాత్రమే. లేదు సార్ నాకు బడ్జెట్లో ఇవ్వాలంటే నైన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి ఫైవ్ కాంబో ఆఫర్ తీసుకోవచ్చు. ఈ మల్టీమీడియా స్పీకర్ తీసుకోవచ్చు, అలాంగ్ విత్ ఒక స్టెప్లైజర్ తీసుకోవచ్చు, ఒక ఒక హండ్రెడ్ పర్సెంట్ ఒక హ్యాడ్ హెయిర్ డ్రైయర్ తీసుకోవచ్చు, వాల్ మౌంట్ కిట్ హెచ్డిఎంఐ కేబుల్ తీసుకోవచ్చు. సో లేదు సార్ నాకు ఇంకా కొంచెం బడ్జెట్ తక్కువ ఈ మోడల్ ఇవ్వండి అంటే మీకు ఇస్తాను ఎయిట్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి ఈ అన్బ్రేకబుల్ సూట్ కేస్ మీకు ఫ్రీ ఇస్తాను. సో మీకు ఎక్కడ కూడా మీకు ఇరిగిపోకుండా ఉంటుంది. ఇది తప్పకుండా మీకు ట్రావెలింగ్ లో మీకు యూజ్ అవుతుంది. ఇది మీకు ఎయిట్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి ఈ ఓఎల్ఈడి డిస్ప్లే నానో స్మార్ట్ తీసుకోవచ్చు. లేదు సార్ నాకు ఫీచర్స్ ఎక్కువ కావాలనుకుంటే forty three inches bezelless model Google T V తీసుకుంటే Google advance and Bluetooth and మీకు స్మార్ట్ వాయిస్ రిమోట్ మనకు ఉంటుంది. స్మార్ట్ వాయిస్ రిమోట్ తో పాటు మీకు బ్యూటిఫుల్ మోడల్ మనం ఇస్తాము. అదే ప్రకారంగా స్మార్ట్ వాయిస్ రిమోట్ మీకు ఫార్టీ త్రీ ఇంచెస్ కి ఈ మోడల్ వస్తుంది. థర్టీ ఇంచెస్ కి మీకు ఇంకొక మోడల్ మనకు ఉంటుంది. సో మీకు గూగుల్ అసిస్టెంట్స్ మనకు ఉంటుంది, Play Store, App Store, Apple T V ఉంటుంది మనకు, Netflix, Amazon Prime, Hotstar, Voot, Zee five అన్ని చూసుకోవచ్చు. C C cam and web cam access మనం చేసుకోవచ్చు. ఈ షే టెక్నాలజీ మనకు ఉంటుంది, బ్లూటూత్ టెక్నాలజీ మనకు ఉంటుంది. సో ఈ టీవీ మీకు ఓఎల్ఈడి స్క్రీన్ మనము ఓఎల్ఈడి టెక్నాలజీలో మనకు స్క్రీన్ ఉంటుంది మనకు. So eleven thousand five hundred rupees కి మనం టెన్ కాంబో ఇస్తున్నాం. టెన్ కాంబోలో హోమ్ థియేటర్ వస్తుంది, కెటిల్ వస్తుంది, స్మార్ట్ వాచ్ వస్తుంది, మెన్స్ ట్రిమ్మర్ వస్తుంది, ఒక మినీ జ్యూసర్ వస్తుంది మనకు. ఇలా టెన్ కాంబో మనం తీసుకోవచ్చు లెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి. లేదు సార్ నాకు ఈ సౌండ్ బార్ ఇచ్చానంటే ఈ బ్యూటిఫుల్ సౌండ్ బార్ మీకు ఫ్రీ చేస్తాను. లెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి మీకు ఆఫర్ ఇచ్చేస్తాను. లేదు సార్ నాకు టాల్ స్పీకర్ కావాలంటే ఈ టాల్ స్పీకర్ తీసుకోవచ్చు. డీజే స్పీకర్ సూపర్ సౌండ్ ఉంటుంది, ఎక్సలెంట్ మీకు డిడిఎస్ సౌండ్ సిస్టమ్ మనకు ఉంటుంది, ఎక్సలెంట్ ప్రోడక్ట్ ఉంటుంది మనకు. ఈ థర్టీ ఇంచెస్ లో మీకు మంచి సెగ్మెంట్ లో చూపిస్తున్నాను. లేదు సార్ నాకు బెస్ట్ బడ్జెట్ లో పెద్ద టీవీ కావాలంటే ఫార్టీ ఇంచెస్ మీకు ఐపీఎస్ డిస్ప్లే మనం తీసుకోవచ్చు. ఫార్టీ ఇంచెస్ లో మనకు తీసుకుంటే ఫార్టీ ఇంచ్ పక్కా ఉంటుంది. దీన్నే వాళ్ళు ఫార్టీ త్రీ అంటారు ఈ డూప్లికేట్ టీవీ అమ్మే వాళ్ళు. సో ఫార్టీ ఇంచెస్ లో పక్కా ఫార్టీ ఇంచెస్ మనకు ఉంటుంది. మన Sanyo brand completely Noida manufacturing, Indian recognise, completely B I S and B W certified ఉంటుంది, కాపీరైట్ సర్టిఫైడ్ ఉంటుంది, రిజిస్ట్రేషన్ ట్రేడ్ మార్క్ సర్టిఫికేట్ ఉంటుంది మనకు. మీరు మా వాళ్ళకు జస్ట్ మీరు కాల్ చేస్తే మా సర్టిఫికేట్ పంపిస్తాము. ఎక్కడ పోయినా సరే వాళ్ళు బ్రాండ్ అంటారు, నమ్మకండి. మీ సర్టిఫికేట్ చూపించమని చెప్పండి. సర్టిఫికేట్ చూపిస్తే అది బ్రాండ్, అదర్వైజ్ అది డూప్లికేట్ బ్రాండ్ అయి పక్కా ఉంటుంది. మీ డబ్బుల్ని ఏమాత్రం వృధా చేసుకోకండి. ఈ ఫార్టీ ఇంచెస్ టీవీ మీకు బెస్ట్ బడ్జెట్లో ఇస్తున్నాం, లెవెన్ ట్రిపుల్ నైన్కి ఇస్తున్నాం. లెవెన్ ట్రిపుల్ నైన్కి మీకు మీకు సపోజ్ మీకు కావాలనుకుంటే ఈ మినీ కూలర్ తీసుకోవచ్చు, లేదనుకుంటే మీకు ఫైవ్ కాంబో ఆఫర్లో multimedia speaker with stabilizer along with మీకు ఫైవ్ కాంబో ఆఫర్ తీసుకోవచ్చు మీరు. లేదు సార్ నాకు forty three inches real forty three ఇవ్వమంటే తప్పకుండా మీకు రియల్ ఫార్టీ త్రీ ఇంచెస్ ఇస్తాను మీకు. ఐపీఎస్ డిస్ప్లే మనకు ఉంటుంది, ఇన్ఫ్లైన్ స్విచింగ్ ఉంటుంది మనకు, స్మార్ట్ టీవీ ఉంటుంది మనకు. థర్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి మీకు ఫైవ్ కాంబో ఆఫర్ వస్తుంది. హోమ్ థియేటర్ తీసుకోవచ్చు, stabilizer, wall mount kit along with ఒక హెచ్డిఎంఐ కేబుల్, ఒక ఇయర్ బడ్స్ తీసుకోవచ్చు మనం. లేదు సార్ నాకు సౌండ్ బార్ తో ఆఫర్ కావాలంటే సౌండ్ బార్ తో ఆఫర్ తీసుకోవచ్చు.
Fourteen thousand five hundred rupees కి మీకు ఇస్తాం. లేదు సార్, నాకు బిగ్ సైజ్ కూలర్ కావాలనుకుంటే బిగ్ సైజ్ కూలర్ తో తీసుకోవచ్చు. మీకు ఫిఫ్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి బిగ్ సైజ్ కూలర్ కూడా తీసుకోవచ్చు మనం. సో ఈ టీవీ మీకు మంచి ఆఫర్ ఇస్తున్నాం. సో బిగ్ సైజ్ కూలర్ మాత్రం మీకు మార్చ్ ఎండింగ్ కల్లా ఈ ఆఫర్ అయిపోతుంది. తర్వాత మీకు స్టాక్ ఉండకపోవచ్చు. సో ఉన్నంత వరకు తప్పకుండా తీసుకోండి. అదే ప్రకారంగా మీకు ఇంకో ఆఫర్ ఇస్తాను. మీకు మీకు ఓఎల్ఈడి టెక్నాలజీలో మీకు forty three inches O L E D technology, nano smart technology తీసుకుంటే ఇన్బిల్ట్ సౌండ్ బార్ మనకు ఉంటుంది. సిక్స్టీన్ థౌసండ్ నైన్ నైన్కి మీకు ఈ సౌండ్ బార్ ఫ్రీ తీసుకోవచ్చు. అలాంగ్ విత్ ఒక wall mount kit, along with ఒక స్మార్ట్ వాచ్ తీసుకోవచ్చు. లేదు sir, seventeen thousand five hundred rupees ఇస్తా అంటే ఈ యొక్క beautiful forty five litres tank capacity air cooler, honeycomb air cooler మనం ఫ్రీగా తీసుకోవచ్చు. అదే ప్రకారంగా లేదు సార్, నాకు గ్లాస్ టాప్ మోడల్ కావాలనుకుంటే మీకు ఎయిటీన్ థౌసండ్ రూపీస్ ఇస్తే ఈ glass top model fifty five litres tank capacity ఇదేనే తీసుకోవచ్చు మీరు. ఈ ఆఫర్స్ లో మీకు ఏ స్టాక్ ఉన్నా కూడా తప్పకుండా తీసుకోవచ్చు. అదే ప్రకారంగా forty three inches bezel-less model మీకు ఒక గూగుల్ టీవీ కావాలనుకుంటే గూగుల్ టీవీ తీసుకోవచ్చు. మీకు బెస్ట్ బడ్జెట్లో ఇస్తున్నాం. నైన్టీన్ థౌసండ్ రూపీస్ మాత్రమే. నైన్టీన్ థౌసండ్ రూపీస్ కి టెన్ కాంబో ఇస్తున్నాం. Home theatre, stabilizer, wall mount kit, kettle, smart watch, hair dryer, మీ mini mixer grinder, vacuum cleaner, మీకు సీసీ కెమెరా, ఇట్లా మీకు మీకు టెన్ కాంబో ఇస్తున్నాం. ఒకవేళ ఆప్షన్లు కావాలంటే హోమ్ థియేటర్ బదులుగా మీరు మిక్సర్ గ్రైండర్ తీసుకోవచ్చు. అదే అనుకుంటే సూట్ కేసు తీసుకోవచ్చు. ఇలాంటి ఆప్షన్స్ మన దగ్గర ఉంది. అదే ప్రకారంగా మీకు ఈ థౌసండ్ రూపీస్ కి ఈ యొక్క ప్రొజెక్టర్ కూడా మీకు కావాలంటే తీసుకోవచ్చు. అదే ప్రకారంగా మీకు కాంబో టూలో మనం forty three inches Google T V మీకు డీజే ట్రాలీతో మనం ఇస్తున్నాం. D J trolley with mic system తో మనం ఇస్తున్నాం. మంచి ఫెసిలిటీ ఉంటుంది. అలాంగ్ విత్ మైక్ ఉంటుంది మనకు. ఇది పార్టీ స్పీకర్ అని చెప్పుకోవచ్చు. మనకు ఛార్జింగ్ అవుతుంది. బయట కూడా తీసుకుపోయి మనం ఆపరేట్ చేసుకోవచ్చు. మంచి మ్యూజిక్ ప్లే చేసుకోవచ్చు. బతుకమ్మ పండుగ, వినాయక చవితి, సంక్రాంతిలో మనం ఫెస్టివల్ కూడా మనం చేసుకోవచ్చు. మంచి మంచి స్పీకర్, మంచి సౌండ్ సిస్టమ్ మనకు ఉంటుంది. ట్వెల్వ్ కాంబోతో మనం ఇస్తున్నాం. ట్వంటీ వన్ థౌసండ్ నైన్ నైన్కి ఇస్తున్నాం. ట్వెల్వ్ కాంబోతో మనకు వస్తుంది. దీనిలో ఇంకొక కాంబో మీకు twenty one thousand twenty one thousand nine nine లో మీకు ఈ కాంబో కూడా తీసుకోవచ్చు. మీకు home theatre, mixer grinder, induction stove ఇలా ట్వెల్వ్ కాంబో తీసుకోవచ్చు. అలాంగ్ విత్ సీసీ కెమెరాతోని ఈ ట్వెల్వ్ కాంబో తీసుకోవచ్చు. Same two one triple nine కి మనకు వస్తుంది. అదే ప్రకారంగా forty three inches bezel-less model nano smart T V తీసుకుంటే ఈ యొక్క the star model thirty two inches మీకు ప్యాకేజ్, మీకు buy one get one package long days తర్వాత మళ్ళీ ప్యాకేజ్ మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాం. So twenty one thousand five hundred rupees కి ఈ ఆఫర్ తీసుకోవచ్చు. అలాంగ్ విత్ దీంతో పాటు మీకు ఒక స్టెప్లైజర్, వాల్ మౌంట్ కిట్, ఒక స్మార్ట్ వాచ్ కూడా మనం ఫ్రీ ఇస్తున్నాం. ఇప్పుడు మనకు ఒక అసలైన ఆఫర్ వస్తాం. Forty three inches nano smart టీవీకి మీకు ఈ యొక్క సెవెన్ పాయింట్ ఫైవ్ కేజెస్ మీకు ఈ semi automatic washing machine absolutely మీరు ఫ్రీ ఆఫర్ తీసుకోవచ్చు. బ్యూటిఫుల్ మీకు ట్రే ఉంటుంది మనకు. కంప్లీట్లీ మీకు ఎక్సలెంట్ టబ్ ఉంటుంది మనకు. కంప్లీట్లీ షాక్ ప్రూఫ్ ఉంటుంది మనకు. సో ఈ యొక్క ప్రొడక్ట్ చాలా మంచిగా ఉంటుంది. టఫ్ అండ్ గ్లాస్ మనకు ఉంటుంది అండ్ షోక్ సిస్టమ్ ఉంటుంది మనకు. సో ఈ యొక్క ప్రొడక్ట్ మీకు forty three inches nano smart టీవీతో పాటు మీకు నైన్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి కాంబో మీరు తీసుకోవచ్చు. బెస్ట్ కాంబో మనం ఇస్తున్నాం. అదే ప్రకారంగా మీకు ఇంకొక కాంబో ఇస్తున్నాం మనం ఫ్రిడ్జ్ అలాంగ్ విత్ మీకు ఒక ఒక బ్యూటిఫుల్ కాంబో ఉంది. ఈ వన్ సెవెంటీ ఫైవ్ లీటర్స్ మీకు ట్రాన్స్పరెంట్ ఫ్రిడ్జ్ తీసుకోవచ్చు, అలాంగ్ విత్ ఒక forty five litres tank capacity cooler తీసుకోవచ్చు, along with thirty inches smart T V తీసుకోవచ్చు, అలాంగ్ విత్ ఒక వాషింగ్ మిషన్ వాషర్ తీసుకోవచ్చు మీకు. సో ఈ ఒక కాంబో మీకు ఫోర్ కాంబోతో పాటు మీకు రిమైనింగ్ ఒక సిక్స్ కాంబోతో మీకు టెన్ కాంబో ఇస్తున్నాం మనం. బెస్ట్ ప్రైస్ ఇస్తున్నాం మనం, సూపర్ ప్రైస్ ఇస్తున్నాం. ట్వంటీ నైన్ థౌసండ్ నైన్ నైన్కి ఇస్తున్నాం మనం. ఇరవై తొమ్మిది వేల తొమ్మిది తొంభై తొమ్మిది రూపాయలకు ఈ యొక్క టెన్ కాంబో మనం ఇస్తున్నాం. Four big items and small items మీకు home theatre and along with mixer grinder తో పాటు మీకు స్మాల్ ఐటమ్ తో పాటు టెన్ కాంబో మనకు వస్తుంది. బ్యూటిఫుల్ ప్రోడక్ట్. ఈ యొక్క మోడల్, ఈ యొక్క ప్యాకేజ్ ని ఏం మాత్రం కూడా మిస్ చేసుకోకండి. అదే ప్రకారం మన దగ్గర మంచి మంచి కూలర్స్ మన దగ్గర ఉంది. సో కూలర్స్ తీసుకుంటే మనకు స్టార్టింగ్ ప్రైస్ మీకు టూ ట్రిపుల్ నైన్ నుంచి మనకు ఉంటుంది. టూ ట్రిపుల్ నైన్ నుంచి twenty five litres along with మీకు ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి forty five litres along with మీకు four thousand eight hundred rupees నుంచి మీకు glass top model fifty five litres along with మీకు five thousand five thousand five hundred rupees six thousand ఇట్లా big size cooler up to one fifty litres coolers మన దగ్గర ఉంది. Hundred percent durable and quality ఉంటుంది, మెటల్ బ్లేడ్ ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ మీకు వన్ టెన్ మోటార్ ఉంటుంది బిగ్ సైజ్ లో, మీకు ట్రాలీ వీల్స్ ఉంటుంది. అదే ప్రకారం మీకు మంచి వైండింగ్ తో మనకు ఉంటుంది. ప్యూర్ హండ్రెడ్ పర్సెంట్ ఐఎస్ఐ మోటార్తో పాటు ఉంటుంది. టూ సీజన్ వాటర్ వారంటీ పెద్ద సైజ్ కి అండ్ స్మాల్ సైజ్ కి వన్ ఇయర్ వారంటీ మనకు ఉంటుంది. తప్పకుండా కూలర్స్ కూడా మనం విజిట్ చేసి తీసుకుందాం. అదే ప్రకారంగా మీకు ఈ యొక్క ఏసీ కూడా మంచి ఆఫర్ ఇస్తున్నాం మనం. సో ఏసీ తీసుకుంటే మీకు బ్యూటిఫుల్ ఏసీ మనం ఇస్తున్నాం. కేవలం ముప్పై రెండు వేల రూపాయలకు one point five ton inverter A C మనం ఇస్తున్నాం. Hundred percent copper winding with five years మీకు కంప్రెసర్ వారంటీ ఉంటుంది. దీంతో పాటు మీకు ఒక బ్యూటిఫుల్ మీకు ఈ ఎయిర్ కూలర్ మనం ఫ్రీ ఆఫర్ ఇస్తున్నాం ముప్పై రెండు వేల రూపాయలకే. లేదా నాకు దీనిలో స్మార్ట్ టీవీ నీకు ఆఫర్ ఇవ్వమంటే మీకు థర్టీ ఫోర్ థౌసండ్ రూపీస్ కి మీకు థర్టీ ఇంచెస్ స్మార్ట్ టీవీతో పాటు మీకు ఇస్తున్నాం. ముప్పై నాలుగు వేల రూపాయలకే ఈ యొక్క ఏసీతో పాటు ఈ స్మార్ట్ టీవీ తీసుకోవచ్చు. లేదు సార్ నాకు బిగ్ సైజ్ కావాలంటే forty three inches smart star smart phone తీసుకోవచ్చు. Thirty nine thousand nine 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 మీకు ఒక్క రూపాయి తక్కువ నలభై వేల రూపాయలకు ఈ ఏసీని మీకు ఫైవ్ ఇయర్స్ మీకు కంపల్సరీ వారంటీతో పాటు ఇస్తున్నాం. ఆల్ ఇండియా డెలివరీ మనకు ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ మీకు పాత ఏసీ కనుక ఉంటే కనుక మీరు ఇవ్వచ్చు. మీరు పాత ఏసీ కనుక ఉంటే మీకు థౌసండ్ రూపీస్కి మీకు స్క్రాప్ ఏసీనే తీసుకుంటాం. వెయ్యి రూపాయలకు మీకు మేనేజ్ చేస్తాం, అది కూడా తీసుకురావచ్చు. అదే ప్రకారంగా టీవీ కూడా మీకు ఏదైనా మీ దగ్గర ఓల్డ్ టీవీ ఉంటే కనుక తీసుకురావచ్చు. ఫార్టీ త్రీ ఇంచెస్లో నానో స్మార్ట్ మీకు ఆ మోడల్కి మాత్రం మీకు ఎక్స్చేంజ్ ఆఫర్ ఉంది. మీకు నైన్టీన్ థౌసండ్ రూపీస్ అమ్మే టీవీ మీకు కేవలం ట్వెల్వ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి ఓన్లీ టీవీ మాత్రం వస్తుంది. ఎనీ టైప్ ఆఫ్ టీవీ, పలిగిన టీవీ, ఇరిగిపోయిన టీవీ ఏదైనా తీసుకురావచ్చు. అదే ప్రకారంగా ఫార్టీ త్రీ ఇంచెస్ లో మీకు వెబోస్ టీవీ మన దగ్గర ఉంది. ఫైవ్ జీ యాక్సెస్ లో మనకు ఉంటుంది. Dolby Atmos, Dolby Digital, Dolby Digital Plus ఉంటుంది. గేమ్ ఆప్టిమైజర్ ఉంటుంది. లైవ్ టీవీ ఉంటుంది మనకు. Artificial intelligence technology, voice recognize మనకు ఉంటుంది. కంప్లీట్లీ ఐపీఎస్ డిస్ప్లే మనకు ఉంటుంది. ఓఎల్ఈడి టెక్నాలజీ డిస్ప్లే మనకు ఉంటుంది. ఈ టీవీ కేవలం ఇరవై రెండు వేల తొమ్మిది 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 రూపాయలు మనం ఇస్తున్నాం. సో దీంతో పాటు మీకు ఈ డ్యువల్ సూట్ కేసు మనం ఇస్తున్నాం. ఒక బిగ్ సైజ్ సూట్ కేసు వస్తుంది, ఒక స్మాల్ సైజ్ సూట్ కేసు వస్తుంది. అలాంగ్ విత్ ఒక మీకు stabilizer and wall mount kit, ఒక ఇయర్ బడ్స్ కూడా మనకు ఫ్రీ వస్తుంది. లేదు సార్ నాకు సౌండ్ బార్ ఇచ్చేయమంటే సౌండ్ బార్ కూడా మనం ఫ్రీ చేస్తాం. సో అది కూడా మనం తీసుకోవచ్చు. ఈ వెబ్ ఓఎస్ అనేది కంప్లీట్ ప్రీమియం మోడల్ ఉంటుంది మనకు, ఇది కూడా మనం తీసుకోవచ్చు. అదే ప్రకారంగా మీకు బిగ్ సైజ్ కావాలనుకుంటే బిగ్ సైజ్ లో మనకు fifty fifty five sixty five seventy five eighty five inches TV మన దగ్గర ఉంది. So fifty inches four four K ultra HD మీకు ట్వంటీ ఫోర్ థౌసండ్ నైన్ నైన్కి మనం ఇస్తున్నాం. అలాంగ్ విత్ మీకు ఈ యొక్క సౌండ్ బార్ మనం ఫ్రీ ఇస్తున్నాం. ఈ సౌండ్ బార్ మనం ఫ్రీ తీసుకోవచ్చు. ట్వంటీ ఫోర్ థౌసండ్ నైన్ నైన్కి ఇది కూడా తీసుకోవచ్చు. వాల్ మౌంట్ కిట్ ఫ్రీ వస్తుంది మనకు. లేదు సార్ నాకు ఫ్రీక్వెన్సీ ఎక్కువ కావాలి, హై కాన్ఫిగరేషన్ కావాలంటే మీకు four K ultra H D twenty one sixty thirty eight forty high resolution లో మీకు డాల్బీ అట్మాస్ తోని మీకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తోని మనకు ఉంటుంది. Live T V and game optimizer ఉంటుంది. అదే ప్రకారంగా ఆప్టికల్ సిస్టమ్ ఉంటుంది. ఈఏఆర్సీ కనెక్టివిటీ మనకు ఉంటుంది. సో ఫీచర్స్ అన్ని కూడా ఎక్సలెంట్ మనకు ఉంటుంది. మంచి రెజల్యూషన్ మనకు ఉంటుంది. థియేటర్లో చూసిన ఫీల్ మనకు ఉంటుంది. సో ఈ టీవీ మీకు కేవలం ముప్పై వేల రూపాయలకు మనకు సౌండ్ బార్ మనం ఫ్రీ ఇస్తున్నాం. మీకు sound bar one sixty watt Harmony sound bar మనం ఫ్రీ ఇస్తున్నాం. Stabilizer wall mount kit along with smart watch free వస్తుంది. లేదు సార్ ఫిఫ్టీ ఫైవ్ తీసుకుంటే ఫిఫ్టీ ఫైవ్ ఇంచెస్ మీకు ముప్పై ఆరు వేల రూపాయలకి ఇస్తున్నాం. అలాంగ్ విత్ మీకు సౌండ్ బార్ మనకు వద్దనుకుంటే, అంటే sound bar stabilizer wall mount వద్దనుకుంటే ఈ యొక్క ప్రొజెక్టర్ విత్ గేమ్ తో పాటు తీసుకోవచ్చు మనం, ఈ ఆఫర్ తో తీసుకోవచ్చు మనం. లేదు సార్ నాకు థర్టీ సెవెన్ థౌసండ్ రూపీస్ మీరు ఇస్తానంటే ఈ గ్లాస్ టాప్ మోడల్ తో పాటు మనకు fifty five litres tank capacity గల ఈ కూలర్ మనం ఫ్రీ తీసుకోవచ్చు. అదే ప్రకారంగా మీకు ఫార్టీ త్రీ ఈ ఫిఫ్టీ ఫైవ్ కి మాత్రమే ఈ మోడల్ ఆఫర్ ఉంది. అదే ప్రకారంగా ఫిఫ్టీ ఫైవ్ లో మీకు ఫోర్ కే హండ్రెడ్ కావాలంటే ట్వంటీ నైన్ థౌసండ్ నైన్ కి మీకు sound bar stabilizer wall mount and smart watch free ఇస్తున్నాం. లేదు సార్ నాకు నాకు కూలర్ కావాలంటే ఈ forty five litres tank capacity ఆ కూలర్ అలాంగ్ విత్ ఒక వాల్ మౌంట్ కిట్ తీసుకోవచ్చు. అదే ప్రకారంగా sixty five inches Android smart T V మీకు బెస్ట్ ప్రైస్ లో మనం ఇస్తున్నాం, బ్యూటిఫుల్ ప్రైస్ ఇస్తున్నాం. అలాంగ్ విత్ మీకు ఏసీ కావాలనుకుంటే డెబ్బై రెండు వేల రూపాయలకు మనకు వస్తుంది. డెబ్బై రెండు వేల రూపాయలకు మీకు sixty five inches web T V along with మీకు వన్ పాయింట్ ఫైవ్ టన్ మీకు ఏసీ మీకు వస్తుంది. మీకు అలాంగ్ విత్ మీకు మంచి ఆఫర్ అనమాట, ఏమాత్రం మిస్ చేసుకోకండి. లేదు సార్ నాకు సెవెంటీ ఫైవ్ ఇంచెస్ టీవీ కావాలంటే సెవెంటీ ఫైవ్ ఇంచెస్ టీవీ మీకు సెవెంటీ ఫోర్ థౌసండ్ నైన్ నైన్కి మీకు సెవెంటీ సెవెంటీ ఫైవ్ ఇంచెస్ ఇస్తాను. Web O S with eight K ultra H D T V మనకు ఉంటుంది. అదే ప్రకారంగా ఎయిటీ ఫైవ్ ఇంచెస్ కావాలంటే మీకు ఒక లక్ష ముప్పై నాలుగు వేల తొమ్మిది తొమ్మిది రూపాయలకు మీకు దొరుకుతుంది. మీకు ఎయిటీ ఫైవ్ ఇంచెస్ మీకు eight K ultra H D and along with మీకు four K four K ultra support ఉంటుంది మనకు. అండ్ అలాంగ్ విత్ మీకు artificial intelligence and Dolby Atmos మనం ఉంటుంది. High resolution completely premium T V ఉంటుంది మీకు. పెద్ద పెద్ద బ్రాండ్ తీసుకుంటే మీకు two and half lakh to three lakhs cost మనకు ఉంటుంది. సో ఈ టీవీకి మనం ఈసారి మనం ఒక బ్రహ్మాండమైన ఆఫర్ ఇస్తున్నాం. మనం ఒక బిగ్ సైజ్ మనం ఎయిర్ కూలర్ మనం ఫ్రీ ఇస్తున్నాం. అబ్సల్యూట్లీ మీకు హండ్రెడ్ లీటర్స్ ట్యాంక్ కెపాసిటీ గల ఈ కూలర్ మనం ఫ్రీ తీసుకోవచ్చు. కంప్లీట్లీ గ్లాస్ టాప్ మోడల్ మనకు ఉంటుంది. హండ్రెడ్ లీటర్స్ ట్యాంక్ కెపాసిటీ మనకు ఉంటుంది. సో ఈ కూలర్ మనం ఫ్రీ తీసుకోవచ్చు. లేదు సార్ నాకు ఏసీ కాంబినేషన్ తో నాకు ఇవ్వమంటే హండ్రెడ్ పర్సెంట్ ఏసీ కాంబినేషన్ కూడా ఇస్తాను మీకు. ఏసీ కాంబినేషన్ తో తీసుకుంటే మీకు ఒక లక్ష మీకు అరవై వేల రూపాయలకు ఈ టీవీ ప్లస్ మీకు ఏసీ మనకు వచ్చేస్తుంది. One lakh sixty thousand rupees along with దాంతో పాటు ఒక సౌండ్ బార్ వస్తుంది. స్టెప్లైజర్ వాల్ మౌంట్ వస్తుంది మనకు ఒక లక్ష అరవై వేల రూపాయలకు ఈ కాంబినేషన్ కూడా మనం తీసుకోవచ్చు. అదే ప్రకారంగా ఇప్పుడు మన దగ్గర రకరకాల సైజెస్ టీవీస్ మొత్తం కూడా మనం చూసాం మనం. అదే ప్రకారంగా కూలర్స్ మనం చూసాం. సో ఇప్పుడు మనం ఖాళీ మనం చేయాల్సిందల్లా కేవలం ఆర్డర్. ఎస్, మీరు ఆర్డర్ చేయాలనుకుంటే తప్పకుండా మన కింద కాంటాక్ట్ నెంబర్స్ ఇస్తున్నాం. సో మార్నింగ్ టెన్ నుంచి ఈవినింగ్ టెన్ వరకు మీకు కాల్ చేయండి, తప్పకుండా లేపుతారు. లేపకపోయినా మీకు వాట్సాప్ చేయండి. అదే ప్రకారంగా మన స్టోర్ నల్లకుంటలో ఉంది, చిక్కడపల్లిలో కూడా ఉంది. ఎక్కడైనా విజిట్ చేసేసుకోండి. హైదరాబాద్లో వేరే స్టోర్స్ మనకు లేవు. సో వేరే స్టోర్లో తప్పకుండా అమ్ముతున్నాను, అది డూప్లికేట్ టీవీ ఉంటుంది. డిస్ట్రిక్ట్స్లలో మనకు కొన్ని టీ- కొన్ని డిస్ట్రిక్ట్లో మనకు డీలర్స్ ఉన్నారు, మీరు కాల్ కాల్ చేసి వెళ్ళొచ్చు. అదే ప్రకారంగా మీకు డీలర్షిప్ కావాలనుకుంటే తప్పకుండా నన్ను కన్సల్ట్ చేయండి. మీకు మినిమం యాభై వేల రూపాయల నుంచి మాక్సిమం టూ ల్యాక్స్ వరకు మీకు ఎర్నింగ్ చేసే మీకు ఒక విధానం మీకు నేను చెప్తాను. మీకు హైదరాబాద్లో కూడా మీకు మియాపూర్ అండ్ సుచిత్ర అండ్ ఎల్బీ నగర్లో ఈ త్రీ పాయింట్స్లో మీకు భారీ ఎత్తున ఒక ఒక స్పెషలైజ్డ్ డిస్ట్రిబ్యూటర్ డిస్ట్రిబ్యూటర్ అపాయింట్ చేస్తున్నాం. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. డిస్ట్రిక్ట్స్లో ఎక్కడ ఏపీ తెలంగాణ ఎక్కడున్నా కూడా తప్పకుండా కాల్ చేయండి. అదే ప్రకారంగా ముఖ్యమైన విషయం ఏంటంటే, మీకు ప్రోడక్ట్ మీకు ఇక్కడి నుంచి పోయేటప్పుడు డెలివరీ టైంలో టీవీ ఇరిగిపోయింది అనుకోండి, మీకు పీస్ టు పీస్ రీప్లేస్మెంట్ ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ మీరు ఆ- ఆ విషయాన్ని మర్చిపోవద్దు. అదే ప్రకారంగా ప్రోడక్ట్ తీసుకున్న తర్వాత మీకు త్రీ టు ఫోర్ అవర్స్ మీకు మాక్సిమం టైం ఉంటుంది. అంత లోపలే మీకు మాకు అన్బాక్సింగ్ వీడియో ఇవ్వాలి. అట్లా ఉంటే కనుక మీకు హండ్రెడ్ పర్సెంట్ మీకు పీస్ టు పీస్ రీప్లేస్మెంట్ ఇస్తాం ఒక ట్రాన్స్పోర్ట్ డెలివరీ సిస్టంలో. అదే ప్రకారంగా మీకు ఈఎంఐ కార్డ్ సిస్టమ్ మన దగ్గర ఉంది. సో మీ దగ్గర ఎటువంటి కార్డ్, హెచ్డిఎఫ్సి కానివ్వండి, యాక్సిస్ బ్యాంక్ కానివ్వండి, ఎస్బీఐ కానివ్వండి, బజాజ్ కానివ్వండి, ఈఎంఐ కార్డు ఉంటే ఈఎంఐ ఫెసిలిటీ కూడా మనం కార్డ్ కార్డ్ ద్వారా మనం చేసుకోవచ్చు. అదే ప్రకారంగా మీకు ఏ టు జెడ్ టీవీస్ మంచి ప్రైజింగ్లో మంచి ప్రోడక్ట్ మనం ఇస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు మిస్ చేసుకోకుండా ఈ సమ్మర్ ఆఫర్ని ఏ మాత్రం మీరు మిస్ చేసుకోకుండా తప్పకుండా తీసుకోండి. జై హింద్.